హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, మనం కట్ చేసిన ఈ బ్లౌజ్ అయితే లైనింగ్ అండ్ ఆ మెయిన్ క్లాత్ అయితే అంతా కూడా అతకడం జరిగిందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా కుట్టాము, ఎంత చక్కగా వచ్చింది ఫిట్టింగ్, ఇదంతా కూడా చూసేద్దాం. చూడండి, ఇలాగా ముందు డాట్స్ అయితే ఇలాగ పెట్టుకోవాలండి. ఈ డాట్స్ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మనం పెట్టే అంతే పెడితేనే లుక్ అనేది బాగా వస్తుందండి. ముందు షేప్ అనేది చక్కగా నీట్గా ఉండాలి కదా. సో అట్లా అని తక్కువ పెట్టినా బాగుండదు, ఎక్కువ పెట్టినా కూడా బాగుండదు. సో పెట్టే అంతే పెడితేనే లుక్ అనేది బాగా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగా ఉంటుందండి. మనం ముందు పట్టుకు అంతా కూడా ఫస్ట్ డాట్స్ అనేవి కంప్లీట్ చేసుకోవాలండి. 4 డాట్స్ పెట్టండి, బాగుంటుంది. ఇంకా 3 కూడా పెడతారు, 3 కంటే 4 ఉంటే లుక్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలాగా రెండో ముందు పాటు కూడా నేను డాట్స్ పెట్టేస్తున్నాను. ఇలాగా సేమ్ దానంతా చూస్తున్నానండి. చూడండి, మనం ఫస్ట్ పెట్టిన డాట్ ఎంత అవుతుందో అంతే ఉండేలా చూసుకోవాలి కదా, అందుకోసమని ఇలా చూస్తున్నాను ఏటి వరకు వస్తుందో. మీరైతే ఒక మార్క్ ఇచ్చుకోండి, మళ్ళీ మళ్ళీ ఇప్పకుండా కుట్టినాక మళ్ళీ తక్కువ వస్తే ఇప్పడం, లేకపోతే మళ్ళీ కుట్టేయడం, ఎక్కువ వస్తే ఇప్పేయడం, తక్కువ ఉంటే కుట్టేయడం, ఇలాగ కాకుండా నీట్గా ఒకేలాగా వచ్చేలా మనం చూసుకుంటూ పెట్టుకోవాలండి. చాలా చక్కటి ఫిట్టింగ్ వస్తుందండి. మనం అంతా కూడా ఆది బ్లౌజ్తోనే కదా, అంత బాగుంటుందండి. కరెక్ట్ మనసు పెట్టి చూడండి, చాలా ఈజీ పద్ధతి ఉంటుంది ఇదైతే. ఇంకా బాగా చిక్కు చిక్కు అనేదే ఉండదండి. చూడండి, మనం అంతా కూడా ఆది బ్లౌజ్ తోటి కటింగ్ అండ్ ఆ స్టిచ్చింగ్ కదా, చాలా సూపర్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ కూడా నేను డాట్స్ అనేవి పెట్టేస్తున్నాను. చూడండి, మనం ఇంకో డాట్ కూడా దాని అంతా పెట్టుకోవాలి. ఐడియా కోసం అక్కడనైతే గుర్తు అయితే పెట్టుకున్నానండి నేను, అలాగే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అతుక్కోవాలి కదా, షేప్ బెల్ట్ కావాల్సింది ఈ క్లాత్లో తీసేసుకుంటాను. ఇలా ఎక్స్ట్రా చుట్టుపక్కల ఎక్క తక్కువ ఉంటే కూడా తీసేసుకొని నీట్గా అందులో షేప్ బెల్ట్ తీసుకుంటే నీట్గా వస్తాయండి. చూడండి, నేనైతే joint body part lining main cloth joint చేసినప్పుడైతే ఆ వీడియో తీయలేకపోయానండి, సో అవైలబుల్ కాలేదు. ఇంకా మనం సేమ్ టు సేమే కదా, కట్ చేసిన పీసును అతకడే జాయింట్ చేయడమే కాబట్టి ఇంకా మీకైతే అర్థమయ్యే ఉంటుంది. చూడండి, నేనైతే షేప్ బెల్ట్ తీసి ఆడ పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా లైనింగ్ క్లాత్ అతికిస్తున్నానండి ఇలాగా. చూడండి, ఇలా నీట్గా అతుక్కోవాలి లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ హ్యాండ్స్.
చూడండి, ఇలాగా కుట్టు అనేది సీదా వచ్చేలా చూసుకోవాలండి, అటు ఇటు పోకుండా. మనం స్టార్టింగ్ ఎలాగా వస్తుందో ఎండ్ అయ్యే వరకు కూడా ఒకేలాగా కుట్టు అనేది వచ్చేలా చూసుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు ఇక్కడ పైనుంచి ఒక కుట్టేసేటప్పుడు మెయిన్ క్లాత్ మీద వేయకూడదండి, లైనింగ్ క్లాత్ మీదనే వేసుకుంటూ రావాలి. ఇలాగా చూడండి, ఇలా లైనింగ్ క్లాత్ మీదనే వేసుకుంటూ రావాలి. మనం వెనుకకు మలిచినప్పుడు చక్కగా ఉంటుందండి. చూడండి, ఇలాగా పైనుంచి కుట్టేసుకుంటే ఇంకా చాలా బాగా కూర్చుంటుందండి, ఇట్లాగా నీట్గా ఉంటుందండి. చూడండి, క్లాత్ కూడా ఎప్పటికప్పుడు ఇట్లా స్టోరేజ్ లేకుండా ఇటు ఎటు అటు అనుకోవాలి. ఇలాగ నీట్గా కుట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ పైనుంచి ఇలా కుట్టేస్తానండి నేనైతే. ఇంకా మనకు అతికేటప్పుడు మనం హ్యాండ్స్ ఆకారం తీసుకొని అతికేటప్పుడు చాలా బాగా క్లాత్ అనేది కదలకుండా చక్కగా ఉంటుందండి. నేనైతే హ్యాండ్స్ ఇప్పుడైతే కట్ చేస్తున్నానండి. అంతా కుట్టినాక ఇంకా హ్యాండ్స్ జాయింట్ చేస్తా అన్నప్పుడే కట్ చేస్తాను. ఆది బ్లౌజ్తో చూస్తున్నానండి, అదైతే వీడియోకు కవర్ కాలేదు. చూడండి, ఇలాగా నేనైతే తీసేసుకుంటాను. లాస్ట్లో కట్ చేసి ఇక హ్యాండ్స్ అయితే అతికేస్తానండి. ఇక్కడ చూడండి, ఒక చిన్న కాట్ పెట్టుకోవాలి. మనం భుజం కుట్టు మీద వచ్చేలా చూసుకోవాలి ఆ కాటు. ఇంకా హ్యాండ్స్ కర్వ్ అనేది కూడా ఇలా తీసేస్తున్నానండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి హ్యాండ్స్ కూడా. ఈ మనం ఎప్పుడైతే భుజం కుట్టుకు ఈ కాటు పెట్టుకున్న దానికి సెంటర్లో వచ్చేలా చూసుకుంటే చక్కగా ఇంకా ఎటువంటి డోకా ఉండదండి. చూడండి, హ్యాండ్స్ కూడా ఇలాగా కుట్టేసుకోవాలి. ఇంకా మనం పెద్ద పట్టీలు చూడండి, షేప్ బెల్ట్ అంటాం కదా, సో వీటిని ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక కుట్టు కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనం అతికేటప్పుడు క్లాత్ అనేది కొంచెం కదులుతుంది, ఇట్లా పట్టుకొని ఉండట్లేదు. ఇంకా అటు ఇటు కదిలితే మళ్ళీ రిస్క్ ఎందుకని ఇలా కుట్టేసి మనం జాయింట్ చేసినప్పుడైతే చక్కగా ఉంటాయండి. చూడండి, ఇప్పుడు మనం పెద్ద పట్టీలు అయితే జాయింట్ చేసేస్తున్నాం. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ చూడండి, డాట్ని అయితే బ్యాక్ మలిసేసాను నేను ఆల్రెడీ. ఇలా నీట్గా కుట్టుకోవాలండి. చూడండి, కోపుగా ఎంత చక్కగా వచ్చింది. ఈ విధంగా నీట్గా చూడండి, ముందు కప్పుకైతే చూసేస్తున్నాను నేను, యాజ్ టీజ్గా వచ్చిందా, ఏమన్నా ఎక్కువ ఉంటే కూడా ఇప్పుడు కుట్టేసుకుంటే సరిపోతుందండి. చక్కటి ఫిట్టింగ్ వస్తుందండి.
ఇలాగ డాట్ అనేది వెనుకకు మలిసి మనం షేప్ బెల్ట్ అనేది కుట్టుకుంటూ రావాలండి. ఇంకా ముందు పాటుకు లుక్ అనేది బాగుంటుందండి. ఇట్లా గుంజినట్టు ఉండకుండా చక్కగా ఉంటుంది. మనం అన్నీ చూసుకుంటూ చేయాలండి, కొంచెం అంత సూపర్గా వస్తుందండి. మనం కొంచెం చూసుకుంటూ చేస్తే దేని దానికి బరాబరి కొలత చూసుకుంటే సరిపోతుంది. మనది ఎట్లాగో అదే బ్లౌజ్ ఉంటుంది కాబట్టి దాని తగ్గట్టు చూసుకుంటే సరిపోతుందండి. నేనైతే షేప్ బెల్ట్కు ఇంకా రెండో కుట్టు కూడా వేసుకోవాలి కదా, మనం ఫస్ట్ కుట్టేసాము, సెకండ్ కుట్టు కూడా వేసేసుకోవాలి ఇలాగా. ఇలా చూడండి, ఇప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి రెండు ఉన్నాయి కదా, సేమ్ టు సేమ్ వచ్చినాయి. మనం కుట్టు డబుల్ వేసుకోవాలి కాబట్టి నేను ఇంకో కుట్టు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలండి. మనం ఎంత మంచిగా కుడితే అంత మంచిగా ఫిట్టింగ్ వస్తుంది, అంతే మంచిగా గిరాకీ కూడా వస్తుందండి. కుట్లు అనేవి డబుల్ వేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా ఇలాగ కట్ చేసుకోవాలి సైడ్లకు. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని నన్ను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలండి. చూడండి, కాజా పట్టి మనం మంచి తిరమర నుంచి వెళ్ళి మంచి మరకు వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇటువైపు మలుసుకొని ఈ విధంగా పైనుంచి వెళ్ళి కుట్టేసుకుంటూ రావాలండి. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ రావాలండి. చక్కగా ఇంకో కుట్టు కూడా పైనుంచి వెళ్ళి వేసుకోవాలి ఇలాగా. చూడండి, నేనైతే ఉక్సుల పట్టి అతికేస్తున్నాను. ఉక్సుల పట్టి మనం మంచు మర నుంచి అలా అతుక్కోవాలండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇలాగా కుట్టుకోవాలండి. పైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఆ క్లాత్ మీదనే వేసుకోవాలండి, మనం బ్లౌజ్ క్లాత్ మీద వేసుకోకూడదు. ఇప్పుడు వెనక దిక్కు మలుసుకొని ఇలాగా చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ రావాలండి. ఇలాగని ఎక్కువ ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం నెక్ గల్లకు సంబంధించిన క్లాత్ అయితే అతికేస్తున్నాం. నేనైతే లైనింగ్ క్లాత్లకి వెళ్ళి తీసుకున్నానండి. దీనికి కావాల్సిన క్లాత్ కాటన్ది కదా, ఇంకా లోపల దిక్కే ఉంటుంది గల్లకు, మెత్తగా కూడా ఉంటుందండి. ఇలాగ గల్లకు సంబంధించింది నీట్గా వేసుకుంటూ రావాలండి. చూడండి, ఇప్పుడు మనం వేసే క్లాత్ను ఫస్ట్ స్టార్టింగ్ ఎంత పెట్టి కుట్టుకుంటూ వస్తున్నామో అంతే ఎండ్ అయ్యాక అదే కొలత మీద, అంటే అంతే పాదం మందంతో చక్కగా నీట్గా ఎండ్ అయ్యాక కుట్టుకుంటూ రావాలి, అటు ఇటు పోకుండా. ఇలా కట్ చేస్తున్నానండి, ఎందుకంటే నెక్ అనేది బరోబరి కూర్చుంటుంది. మనం క్లాత్ మళ్ళీ సీదా వేసి కుట్టుకుంటాం కదా, క్లాత్ కూడా అంత చక్కగా కూర్చొని ఉంటుంది. గల్ల కూడా గల్ల పట్టికి చక్కగా కూర్చొని ఉంటుందండి. మనం పంపకం చేసేటప్పుడు చాలా చాలా మంచిగా సపోర్ట్గా ఉంటుంది, చక్కగా కూర్చొని ఉంటుంది మనం పంపకం చేసినాక. చూడండి, ఇలాగ మీదికెళ్ళి లోపలి క్లాత్ మలుచుకుంటూ ఒకే సైజులో ఒకే రకంగా క్లాత్ను మలుచుకుంటూ పైనుంచి కుట్టు పెట్టుకుంటూ రావాలండి. ఇలాగా మనకు ఇలాగ పైనుంచి వేయడం వల్ల కుట్టే ఎంత ఎలా వస్తుంది, ఎంతవరకు వస్తుంది అనేది చాలా పర్ఫెక్ట్గా చూసుకుంటూ వేసుకోవచ్చండి. చక్కగా అర్థమవుతుంది. నేను కింది నుంచి కూడా వేస్తానండి అప్పుడప్పుడు. సో అట్లా వేస్తే కొంచెం తక్కువ గ్యాదర్ ఉంటుంది. ఇలా వేయడం వల్ల చాలా పర్ఫెక్ట్ అయిన గ్యాదర్ ఉంటుంది. మనం ఎంత మలుస్తున్నాం, కుట్టు దాని మీద వస్తుందా లేదా అని చూసుకుంటూ వేసుకుంటూ ఇట్లాగా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చండి. నీట్గా ఉంటుందండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి వెనుక మలిసి ఇలాగా మీదకి వెళ్ళి కుట్టేసుకోవాలండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు మన హ్యాండ్స్ నేనైతే ఫస్ట్ వేసిన కుట్టు అయితే కిందికే అయిందండి. ఈ మీదున్న క్లాత్ కొంచెం మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కదులుతుంది కాబట్టి నేను లూజు కుట్టే కదా, మళ్ళీ ఒకటైతే వేసేసాను.
సైడ్ జాయింట్లు అతకడం ఎంత ఈజీయో ఇంకా నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం friends. Thank you for watching.